ఆ నిరసనగా ఏపీ మున్సిపల్ వర్కర్స్ ఫెడరేషన్ ఎంప్లాయీస్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నేడు కడప జిల్లా బద్నరు మున్సిపాలిటీలో బద్దు మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ యూనియన్ మట్టి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మున్సిపల్ కార్మికులపైన అనేక రకాలైన పెరుగుతూ ఉన్నాయి ఈరోజు పనులు చేస్తూ ఉన్నప్పటికీ పనులు చేయలేదని చెప్పేసి ఈరోజు ఒక రకమైనటువంటి హుకుముని జారీ చేసేటువంటి పరిస్థితి రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది అందులో భాగంగానే ఈ మధ్య కాలంలో అనంతపురం నగరపాలక సంస్థలో అహర్నిశలు రాజ్యంలో పనిచేస్తున్నటువంటి వాటర్ వర్కర్స్ పైన అర్థనటువంటి అధికారులు అక్రమ కేసులు బనాయించి గౌరీ శంకర్ అనేటువంటి కార్మికుల పైన కేసులు మనాయించడం సరైనటువంటిది కాదు దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాం ఈరోజు రాష్ట్రంగా పట్టణ ప్రజలకి తాగునీటి సరఫరాలో అంతరాయం కలగకుండా నీటి సరఫరాను అందించడంలో కృషి చేస్తున్నటువంటి కార్మికుల పైన మున్సిపల్ అధికారులే ఈరోజు లక్ష్య చర్యలు చేపట్టడం కేసులు ఇవ్వడం అనేటువంటి సరైనది కాదని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తాం అట్లాగే రెండు రోజుల క్రితం గుంటూరు నగరపాలక సంస్థలో పదమూడవ డివిజన్లో పనిచేస్తున్నటువంటి దళిత కులానికి చెందినటువంటి పద్మ అనేటువంటి కార్మికురాలి పైన ఆ డివిజన్లో ఉన్నటువంటి జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్ శ్రీనివాసులు అసభ్య మతదానం గురించి మహిళని కానీ చూడకుండా ఈరోజు ఆమెను మాట్లాడటం అనేటువంటిది చాలా దుర్మార్గ విషయం ఈరోజు రాష్ట్రంలో ఒకే సంస్థలో పనిచేస్తున్నటువంటి కార్మికుల పైన ఈ అధికారులు కార్పొరేటర్లే ఈరోజు కార్మికుల పైన దాడులకి పూలు ఇది యావత్తు సభ్య సమాజం తలదించుకునేటువంటి చర్యని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాం ఇప్పటికైనా అనంతపురంలో పెట్టినటువంటి కేసుని అక్కడ అధికారులు వెనక్కి తీసుకోవాలా కార్మికుల పైన కేసు లేకుండా చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తాం అట్లాగే గుంటూరు నగర పాలక సంస్థలో కార్పొరేటర్ బేషరత్తుగా మహిళా కార్మికురాలకి క్షమాపణ చెప్పాలా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలా ఈరోజు జనసేన తీరుపైన జనసేన నాయకులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారా అతని పదవు నుంచి కూడా భద్రం చేయాలని చెప్పేసి కూడా మేము బాగురు మున్సిపల్ డిమాండ్ చేస్తానా ఈ యొక్క ఘటనలు అన్ని కూడా పునరాగతం కాకుండా తీసుకోవాల్సినటువంటి బాధ్యత మున్సిపల్ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారి పైన ఉంది అట్లాగే మున్సిపల్ శాఖ ఉన్నతాధికారుల పైన ఉంది ఈరోజు ఈ రెండు ఘటనల పైన ఈరోజు మున్సిపల్ అధికారులు చర్చలు చర్యలు జరిపి వీటిపైన విచారణ జరిపి పార్టీలపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తాం లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయర్స్ ఫెడరేషన్ సిఐటు సంఘంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేపట్టవలసి వస్తుందని చెప్పేసి కూడా హెచ్చరిస్తాం కే నాగేంద్రబాబు జిల్లా అధ్యక్షులు ఏపీ మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయర్స్ ఫెడరేషన్ సిఐటు నిబంధన సంఘం